మనం ఇప్పుడైతే కేక్ కట్ చేయడానికి నిలబడి కేక్ కట్ చేయాలంటే మనకి ఇది స్టూల్ది, ఇది మిషన్ది టేబుల్ లాగా అయితే వాడదాం. నిలబడి కేక్ కట్ చేయాలంటే ఈ హైట్ అయితే సరిపోతుంది, అందుకే మిషన్ అయితే వాడుతున్నాము. కేక్ ఇక్కడే కట్ చేస్తాను. అది అక్కడ కూర్చొని కట్ చేయాలంటే ఆ టేబుల్ వస్తుంది. మనం నిలబడి కట్ బాగుంటుంది అనేసి ఈ మధ్యలోకి అయితే జరిపేసిన. దీనిపైన కేక్ కట్ చేద్దాం ఇప్పుడు, ఓకేనా? మరి ఇక్కడ చిన్న పాప అయితే కేక్ అయితే డెకరేషన్ అయితే చేస్తుంది. ఆల్రెడీ Oreo cake అయితే రెడీ చేసేసింది చిన్న పాప అండ్ పెద్ద పాప ఇద్దరు వచ్చేసి అయితే ఇవి చాక్లెట్సా, ఇవి ఏమంటారు, చాక్లెట్స్తో కానీ ఇవేంటి చిన్న చిన్న ఉంటాయి చూడు, జంప్స్తో అయితే డెకరేషన్ అయితే చేస్తున్నారు. చాలా బాగా వచ్చింది కేకు. ఇప్పుడైతే కట్ చేసేద్దాం, ఓకేనా? హాయ్ అందరికీ, welcome to our channel. Our channel name Pushpawows.
ఈ రోజు అయితే కేక్తో కనబడుతుంది కదా. ఏ మంతే 2000 సబ్స్క్రైబర్స్ వస్తారు అప్పుడే కేక్ కట్ చేద్దాం అయితే అనుకున్నా, కానీ 1 మంత్ తర్వాత నిన్ననే ఫ్రైడే రోజు అయితే మనకి 2000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిండ్రు. ఇలానే మమ్మల్ని ఆదరించి ఇంకా ముందుకు పంపుతారని అనుకుంటున్నా. ఇప్పుడు మా పిల్లల ఇద్దరి డ్యాన్స్ వీడియోస్ కూడా వస్తాయి రోజు ఒకటైనా సరే డైలీ మనకి వ్లాగ్స్ కూడా వచ్చేస్తాయి, చూడండి. ఇంకా ఫుల్ వ్లాగ్ అంటే కొంచెం టైం పడుతుంది ఫుల్ వ్లాగ్ తీయడానికి. ఇంకా మేమైతే short లో పెట్టినాం. short కి 2000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిండ్రు. ఆనందంలో మా పాప అయితే Oreo cake అయితే చేసింది. 2000 సబ్స్క్రైబర్స్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను ఖచ్చితంగా Oreo cake అయితే చేస్తా అన్నది. ఇంకా అందుకే ఈరోజు చేసేసింది. ఇదిగో Oreo cake చేసింది, జంప్స్తో డెకరేషన్ కూడా చేసింది అనమాట. ఇప్పుడు మేము కేక్ కట్ చేస్తాం, ఓకేనా ఫ్రెండ్స్? 2000 సబ్స్క్రైబర్ సందర్భంగా ఈరోజు కేక్ అయితే కట్ చేస్తాం, ఓకేనా? నేను పెడతా నీకు, నేను పెడతా, ఫస్ట్ నేను పెడతా.
కేక్ అయితే టేస్ట్ సూపర్.
అట్లా.
మీకోసం మంచి అంటే మీకోసం ఇలానే కొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందు వెళ్తూ ఉంటాము. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసండి, ఓకేనా ఫ్రెండ్స్? కేక్ అయితే కటింగ్ అయిపోయింది. బాయ్. మరి ఇప్పుడు ఇదిగో చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయింది.
అలాగే.
టైం ఎంత అవుతుంది? 7, 7 correct? 7, 7 o'clock correct 7 అయితే అవుతుంది.
7 o'clock. 7.
cake cutting అయిపోయింది. ఇక్కడ వర్షం అయితే స్టార్ట్ అయింది చూడండి. చినుకులు అయితే కనబడతలేదు కానీ చిన్నగా అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది.
మన ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటనేసి కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ కూడా చేయండి. ఓకేనా మరి, బాయ్.